హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు క్యారెట్ బీట్రూట్ ఫ్రై చేస్తున్నానండి. నేనైతే ముందుగా క్యారెట్ని బీట్రూట్ని తురుముకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక పోప్స్ వేస్తున్నాను చూడండి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. పోప్స్ అయితే ముందుగా వెల్లుల్లిపాయల్ని దంచి లైట్గా దంచి ఆయిల్లో హీట్ అయ్యాక వేస్తున్నానండి. ఇది లైట్గా ఫ్రై ఫ్రై అవ్వాలండి. వెల్లుల్లిపాయలు అయితే మంచి ఫ్లేవర్ ఉంటుంది కదా, చాలా బాగుంటుందండి. తర్వాత పచ్చిమిర్చి, రెండు పచ్చిమిర్చిని సన్నగా చీల్చుకున్నానండి. ఆ పచ్చిమిర్చి కూడా వేసాను. అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఈ పోప్స్ కూడా వేసానండి. ఈ పోప్స్ కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసానండి. మనకి క్యారెట్ బీట్రూట్ హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి కదండి. మనకి ఎప్పుడైనా హెల్త్ పరంగా బెనిఫిట్స్ అయ్యేవి వాటిని వాటిగానే వండాలండి. ఆ పొడి ఈ పొడి వేసి వాటికి ఉన్న టేస్ట్ పోగొట్టే కంటే వాటి వాటిగానే వండితే బాగుంటుందండి. అలాగే కూడా మనకి తినబుద్ధి కూడా అవుతుంది. చూడండి, పిల్లలకి ఈ విధంగా లంచ్ బాక్స్లోకి ఇలా తయారు చేసి పెడితే చక్కగా తిని కొంచెమైనా సరే వారానికి ఒకసారి చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఫస్ట్గా తర్వాత క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము వేసానండి. మనం ఎప్పుడైనా క్యారెట్ బీట్రూట్ చేసేటప్పుడు క్యారెట్ క్వాంటిటీ ఎక్కువ తీసుకుని బీట్రూట్ క్వాంటిటీ తక్కువ తీసుకోవాలండి. అంటే ఒక పెద్దవి మూడు క్యారెట్లు తీసుకుంటే ఒక్క క్యారెట్ ఒక్క బీట్రూట్ వేసుకుంటే సరిపోద్దండి. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను నేను. సాల్ట్ వేసి కొంచెం ఇలా తిప్పి తర్వాత చూ చూడండి ఈ విధంగా తిప్పుతున్నాను, మగ్గుతుంది కదా చక్కగాను. ఎప్పుడైనా సరే ఇలా సింపుల్గా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. తర్వాత మూత పెట్టుకున్నానండి మగ్గుతుందని. తర్వాత మూత తీసి మళ్ళీ కదుపుతున్నానండి. ఇలా ఫ్రై చేసి తొందరగాను అయిపోతుంది, చక్కగా టేస్ట్ బాగుంటుందండి. ఏ పొడి ఏమి టేస్ట్కి ఏమి వేయని అవసరం లేదు. తర్వాత పసుపు వేస్తున్నానండి. ముందే పసుపు వేసేయకూడదు, ఎందుకంటే దానికి ఉన్న గుణాన్ని పో మనం గుణాన్ని పోతుంది పసుపు, దాంట్లో ఉన్న బెనిఫిట్స్ కూడా పోతాయి. మధ్యలోనే వేయాలండి పసుపు ఎప్పుడైనా సరే. నేను కారం ఏమి వేయట్లేదండి, ఎందుకంటే పచ్చిమిర్చి సన్నవే, మంట సరిపోతుంది పిల్లలకి. నేను పిల్లలకి అన్నాను కదండి, పిల్లల లంచ్ బాక్స్కి ఈ విధంగా ఫ్రై చేసి పెట్టండి పిల్లలకి. వారానికి ఒక్కసారి తిన్నా చాలా మనకి హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి, చాలా కూడా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి, ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూసారా, ఆ పచ్చిమిర్చి నంజు పెట్టుకుని కూడా తినేయచ్చండి, చాలా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారా,
ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching this video. Bye friends.